హలో సార్, మెంతిపూడి వీరంగం గారా? నమస్తే సార్, నమస్తే అండి, నమస్తే అండి, నమస్తే అండి. నేను గంగాధరం గారి తాలూకు అండి, ఇక్కడ మీకు మీ కొలీగ్. నేను ఒక రిక్వెస్ట్ సార్, ఒక రిక్వెస్ట్ సార్, ఒక రిక్వెస్ట్ మీతో. దయచేసి ఒక నిమిషం మాట్లాడండి సార్. ఏం లేదండి, నేను ఒక విషయం గురించి మా గంగాధరం గారిని అడిగితే అది మీ వల్ల అవుతుందని మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు సార్. మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చాలా పలుకుబడి ఉందని, చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారని, ఏదైనా మీరు అన్ని సాల్వ్ చేయగలరని. సార్, సార్, ఒక్క విషయం దయచేసి ఒక్క నిమిషం వినండి సార్. ఏం లేదు, నాకు చిన్న కోరిక చిన్నప్పటి నుంచి ఉండిపోయింది సార్. అది మీరు తీర్చారని తీరిస్తే మీ దయ సార్, మీ దయ, మీరు ఎలా చెప్తే అలా. ఏం లేదు సార్, నాకు నెమలి అంటే చాలా ఇష్టం సార్. నెమలి కావాలి సార్, ఒక నెమలి కావాలి. మీరు ఎలాగంటే అలాగా, మీరు ఎలాగంటే అలాగా. చిన్నదైనా పెద్దదైనా ఒక మంచి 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 నెమలి కావాలి సార్. అదండి, ఎంత ఉంటుందండి? 100 రూపాయలా? అదే పెద్దదైతే 200? అదేంటి సార్, నెమలి 100 రూపాయలు 200 ఉండడం ఏంటి? లక్షల మీద ఉంటుంది కదా. ఓ, మా ఓడి గురించి మీరు అలా సెట్ చేస్తున్నారా అనుకుంటున్నాను. ఓకే, ఓకే. సార్, ఇప్పుడు గాజు కళ్ళ నెమలి కూడా ఉందా? అదైతే ఇంకో 10 రూపాయలు పెరుగు. పోనీ అదే తీసుకుందాం సార్, సరదాగా ఇక్కడ ఎక్కడ లేదు కదా. Okay, okay sir. మరి నేను రమ్మంటారా నన్ను? మీరు ఎలా పంపుతారు సార్? నేను వస్తాను సార్, ఎంత ఖర్చు అయినా నేను వచ్చి తీసుకుంటాను సార్. మీరే పంపేస్తారా? ఎలా పంపుతారు సార్, ఎలా పంపుతారు? చెక్క పెట్టెలో పెట్టి పార్సల్ చేసి పంపుతారా? 3 రోజుల్లో వచ్చేస్తుందా? అదేంటి సార్, చెక్క పెట్టెలో పెట్టి పార్సల్ చేస్తే చచ్చిపోద్ది కదా ఇక్కడికి వచ్చేసరికి నెమలి. గాజు నెమలా మీరు చెప్పేది? గాజు నెమలి గురించి చెప్తున్నారా? నేను నిజం నెమలి గురించి అడుగుతున్నాను సార్, నాకు నిజం నెమలి కావాలి. మీరు ఇలా గాజు నెమలి, రేకు నెమలి అంటే ఎలాగండి సార్? అమ్మకూడదా అవి? నిజం నెమలి అమ్మకూడదా? మీ పక్కన ఎస్ఐ గారు ఇవన్నీ వింటున్నారా? నా నెంబర్ ఆయన అడిగారా? లేదు సార్, లేదు. నేను అడిగింది గాజు నెమలి సార్, రేకు నెమలి, అట్ట నెమలి ఇలాంటివి కావాలి నాకు. నిజం నెమలి నాకెందుకు సార్? సార్, సార్, మా వాడు చూసుకుంటాడు ఈ విషయం. నేను ఫోన్ పెట్టేస్తున్నాను, మీరు కూడా పెట్టేయండి సార్. నమస్తే, నమస్తే.